అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా మనకు పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులను ఇప్పటి వరకు కూడా విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడత కింద పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ల కింద ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా రైతులకైతే జమ కావడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికీ పీఎం కిసాన్ పంతొమ్మిది విడతలు పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత నిధులకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇరవై విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. మరి ఈ నెలలోనే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ మనకు కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని మనకు జూన్ నెలకు మార్చడం జరిగింది. మరి ఇప్పుడు జూన్ నెల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకి ఇది మంచి అవకాశం. అలాగే మన ఏపీ మరియు తెలంగాణలో దాదాపు కోటి మంది పైగా రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ కింద పంతొమ్మిది విడతలు కొంతమంది రైతులకు వచ్చాయి. కొంతమంది రైతులకు కొన్ని కారణాల వల్ల ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రాలేదు. మరి అటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మంచి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రైతులకు ఆదేశాల ప్రకారం ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే రైతులు కొన్ని సూచనలు అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. తప్పకుండా ఇవన్నీ కూడా రైతులు పాటిస్తేనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావట్లేదు, డబ్బులు ఇంకా పడని వారు ఏం చేయాలి, ఒకవేళ పంతొమ్మిదో విడత డబ్బులు పడకుండా ఉంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి రైతులు కోటి మందికి పైగా ఉన్నారు. మరి కోటి మంది రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటివరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉందన్నమాట. మరి విడతల వారీగా సంవత్సరానికి మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా రైతులకు యొక్క డబ్బులు అయితే జమ కావడం జరిగిందనమాట. మరి ఇంకా రైతులకు డబ్బులు జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. మనకు చాలా కారణాల వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు డబ్బులు అయితే పొందలేదు. అంటే గత పంతొమ్మిదో విడత కూడా కొంతమంది రైతులకు ఇంకా రాలేదని చెప్పి రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎందుకు ఈ యొక్క పంతొమ్మిదో విడత డబ్బులు రాలేదనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. కొన్ని కారణాలను అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా ఈకేవైసీ చేసుకోకపోవడం, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం ప్రధాన సమస్యలు అయితే మళ్ళీ కూడా మనకు రైతులకు సంబంధించి ఇవన్నీ కూడా కాకుండా మరికొన్ని అప్డేట్స్ వల్ల కూడా రైతులైతే మిస్ అయ్యారు. అంటే భూమి వెబ్ల్యాండ్లో నమోదు కాకపోవడం, Aadhaar problem, bank account problem, ఇట్లా కొన్ని కారణాల వల్ల కూడా రైతులైతే ఇబ్బంది పడుతున్నారు ఈ యొక్క సాయాన్ని పొందలేక. మరి అటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసి ఆదేశాలు జారీ చేసి రైతులందరికీ కూడా మనకు డబ్బులను విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే పంపించడం అయితే జరిగింది. ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పటికే మనకు చాలామంది ఇబ్బంది పడ్డారు, చాలామంది మనకు చాలామంది నష్టపోయారు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోలేక. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే మనకు అందించడం అయితే జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. మరి ఇలాంటప్పుడు రైతులంతా కూడా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు సూచించేటువంటి కొన్ని సూచనలు అయితే చేయాలి, చేసుకోవాలి. మరి ఇప్పుడు ఏంటంటే మనకు రైతులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా మనకు అవకాశం కల్పించిందండి. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి కొత్తగా అప్లై చేసుకోవడానికి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా అవకాశం కల్పించింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు కానీ, భూములు క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి రైతులు కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ యొక్క సాయాన్ని పొందడానికి మనకు అర్హత అయితే కల్పించింది. మరి సాయాన్ని మీరు పొందవచ్చు అనమాట. దీనికి సంబంధించి మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రాలు ఏపీలో ఉన్నటువంటి రైతులైతే, లేదంటే మీ సేవా సెంటర్లు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఓ గారి దగ్గర కానీ, లేకపోతే మీ సేవ కానీ సిఎస్సి సెంటర్లో కానీ వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో మీరు తప్పకుండా అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో మీకు చోటైతే కల్పిస్తుంది. తర్వాత అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి దాని ప్రకారం మీరందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలి. లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా ఎవరైనా మిస్ అయ్యి అప్లై చేసుకుని వారు ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి ఈ వీడియోని. వారు కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది తెలుసు. ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అనవసరంగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏ రైతులైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇరవై తారీఖున అర్హుల జాబితా అనేది రాబోతోంది. మరి ఇరవై తారీఖున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను గత వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా రైతులకైతే విడుదల కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి తెలంగాణలో రైతులకు కూడా ఆగిపోయినటువంటి రైతు భరోసాను ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు. రైతుల యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎక్కడున్నా కూడా రైతులు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఇరవై తారీఖున మరి వచ్చే నెల మొదటి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా క్లారిటీగా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి లైక్
షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను.